ఒకటి ముందుగా ప్రేక్షకులు, వైజాగ్ ప్రేక్షకులందరికీ చాలా చాలా thanks. ఇప్పటికీ ఇక్కడ అద్భుతమైన షే అద్భుతమైన రెస్పాన్స్ ఉంది. కలెక్షన్స్ ఎందుకులే కానీ ఇప్పుడు కలెక్షన్స్ అఫ్ కోర్స్ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి, కానీ అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది మా అందరికీ. అండ్ దానికోసం ఇక్కడున్న ప్రేక్షకులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు. చాలామంది మమ్మల్ని అభి అభినందిస్తున్నారు. ఎందుకంటే పైగా పైగా ఈ డైరెక్టర్ ఇక్కడ దర్శకుడు కూడా మన సీతంపేట కుర్రాడు కాబట్టి మాకు చాలా పెడతాని స్నాక్స్ తీసుకొచ్చాడు. సో చూద్దాం సాయంత్రం అదేమవుతుందో. అలాగే ఈ సినిమాలో మరో ముఖ్యమైన పాత్ర పోషించిన విషిక, ఈ అమ్మాయి కూడా విశాఖపట్నం అమ్మాయి. నువ్వు కాకినాడ కదా, సారీ. సో బట్ తెలుగు చిత్ర పరిశ్రమకి విశాఖపట్నానికి ఒక ఒక అభినవ అవినాభావ సంబంధం, కరెక్ట్ కదన్నా? అండ్ మీకు తెలుసు, దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇంకా మేము ఎక్కువ మంది ప్రేక్షకుల్ని, వైజాగ్లో ఉన్న ఎంతోమంది ప్రేక్షకులకి మా విజ్ఞప్తి ఏంటంటే, ప్లీజ్ దయచేసి కోర్ట్ అనే cinema, court state versus nobody, మీ దగ్గరలో ఉన్న థియేటర్స్లో అన్నిట్లో ఇంకా విజయవంతంగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో దయచేసి ఈ చిత్రాన్ని చూడండి, మరింత విజయవంతం చేయండి.
ఒకప్పుడు ఉషాకిరణ్ మూవీస్లో వచ్చిన ప్రతిఘటన అదొక ఆ కైండ్ ఆఫ్ సినిమాలు చాలా రేర్గా వస్తాయి. ప్రతిఘటన లాంటి సినిమాలు టి కృష్ణ గారి మస్తిష్కంలోంచి వచ్చినటువంటి ఆణిముత్యాలు అవన్నీ. వందే మాతరం సమాజానికి ఉపయోగపడాలి, అది సుత్తిలాగా బోరింగ్గా అనిపించకూడదు, ఒక డాక్యుమెంటరీలాగా అనిపించకూడదు. కానీ ఇది ప్రతిరోజు మన ముందు కనపడుతున్నటువంటి ఒక సరదా, ఒక పెయిన్, ఒక బ్రిలియన్స్. ఈ సినిమాలో అండి మంగపతి అనేది ఒక భయం, సూర్యతేజ అనేది ఒక బ్రిలియన్స్, అన్యం పుణ్యం, అసలు ప్రపంచం ఎలా ఉంటుందని తెలియని ఒక పసి హృదయాలు, ఒక ప్రేమ కథ. అసలు ఇన్ని రకాలుగా ఒక సినిమా సెట్ చేయటం కుదురుతుందా? కుదిరింది. అదే కోర్ట్ అనే సినిమా. ఎంత బాగా రాసుకున్నాడు. రియల్ స్టోరీ ఏదున్నా సరే మన ముందు కనపడే ఒక దర్శకుడు ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఏం కాదు, అది కాదు, ఇది అని చాలా చెప్తా ఉంటారు. నిజం కూడా. కానీ చూడకపోతే వాడు అసలు ఆ ఆలోచన అనేది ఎలా వస్తుంది? సో అలాంటి ఒక మంచి కథని నేను అడిగాను. నాకు కథ చెప్పినప్పుడు నేను అడిగిన ప్రశ్న ఇదే ఫస్ట్, ఎక్కడైనా చూసావా మంగపతిని? పోనీ జాబిల్ నేను చందుని ఎక్కడైనా చూసావా?
సీతంపేటలో ఉన్నారంట.
మీ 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 మేమైతే షూటింగ్ చేసేటప్పుడే చాలా మంది చందు జాబులని చూసాం సార్.
అలాగే అలా చందు జాబిల్ని కాపాడిన సూర్యతేజని ఎప్పుడైనా చూసావా నువ్వు? ఉన్నాడా? ఎంత బాగా రాశాడండి, ఎంత బాగా రాశారండి పిల్లలు స్టోరీని, అద్భుతంగా. అందుకే ఈ రోజున ఒక చిన్న సినిమా లాగా మొదలయ్యి ఒక బ్లాక్ బస్టర్ హీరో ఉన్న సినిమాలకి మొదలైన ఓపెనింగ్స్తో మూడు రోజుల్లో పాతి కోట్లు ఏంటండి మీరు చెప్పండి ధర్మంగా. ఇలాంటి సినిమాకి ఎలాంటి thanks చెప్పాలి ఆడియన్స్కి?
Court state versus nobody cinema చేస్తున్నప్పుడు ఇది మంచి సినిమా, బాగా ఆడుతుంది అని నమ్మి చేశాము. బట్ రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు వస్తున్న రెస్పాన్స్ చూస్తే అసలు అంటే జనరలీ సినిమా హిట్ అవుతుంది, హిట్ సినిమా అంటాం, లేదా మంచి సినిమా వస్తే మంచి సినిమా అంటాం. కానీ ఈ కాంబినేషన్ ఓ మంచి సినిమా అంటున్నారు, పెద్ద హిట్ సినిమా అంటున్నారు. ఇలాంటి సినిమా తీసినందుకు thanks అండి అని తిరిగి మాకు thanks చెప్తున్నారు. ఇట్లాంటి ఒక రెస్పాన్స్ అనేది చాలా
అరుదు.
చాలా రేర్. ఇట్లాంటి ఒక రెస్పాన్స్ రావడమే చాలా రేర్. ఈ ఈ ఫీలింగ్ని, ఈ ఎక్స్పీరియన్స్ని ఆడియన్స్తో పాటు షేర్ చేసుకుందాం అని చెప్పి ఆల్ ఓవర్ the state రెండు తెలుగు రాష్ట్రాలు కూడా కాస్ట్ అండ్ క్రూ మెంబర్స్ అందరూ విజిట్ చేద్దామని అని అనుకొని ట్రిప్ స్టార్ట్ చేసాం. And this is right from Visakhapatnam నుంచి మొదలుపెట్టాం. The particular reason is ఈ సినిమాలోని కథ కూడా వైజాగ్లో జరుగుతూ ఉంటుంది. వైజాగ్ బ్యాక్డ్రాప్ కథ ఇది. సో వైజాగ్ ఆడియన్స్ని ముందు కలుద్దాం, ఎందుకంటే వైజాగ్ నుంచి రెస్పాన్స్ ఇంకా అంటే టికెట్లు దొరకట్లేదు, బ్లాక్లో టికెట్లు కొనాల్సి వస్తుంది, ఇట్లాంటి రెస్పాన్స్ కూడా వైజాగ్ నుంచి వింటున్నాం. సో ఈ రేంజ్ ఆఫ్ రెస్పాన్స్ ఇస్తున్న వైజాగ్ ఆడియన్స్కి ఫస్ట్ ఒక thanks చెప్పి మిగతాదంతా మొదలు పెడదాం అని చెప్పి ఫస్ట్ ఇక్కడికి రావడం జరిగింది.
అందరికీ చాలా thanks ఇక్కడికి వచ్చినందుకు అండ్ మా సినిమాని ఇంత హిట్ చేసినందుకు చాలా thanks. ఎవరైతే చూడలేదో వెళ్ళి చూడండి. ఆహ్, చూసిన వాళ్ళందరూ మంచి మెన్షన్స్ అండ్ ఆల్, అంటే రివ్యూస్ కూడా మంచిగా ఇస్తున్నారు. చాలా చాలా thanks.
Thank you. Thank you so much అండి. ముఖ్యంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ మా సినిమాని ఇంత మంచి హిట్ చేసినందుకు. సక్సెస్‌ఫుల్‌గా రన్ అవుతుంది మా సినిమా. మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఆహ్, మీరు సినిమా చూసి మీరు రాసే ఆ రివ్యూస్ కానీ, ఆ మంగపతి గారి గురించి కానీ, దర్శన గురించి కానీ, మా లవ్ స్టోరీ గురించి కానీ, ఆహ్, ఆహ్, మీ మీరు రాసే ఆ స్క్రీన్ ప్లే గురించి కానీ, జగదీష్ అన్నయ్య గురించి కానీ, ఇవన్నీ మాకు చాలా ఓవర్‌వెల్మింగ్‌గా అనిపిస్తుందండి. చాలా చాలా thanks. ఆహ్.
Thank you so much. Even thirteenth నుంచే నేను చూస్తున్నాను రెస్పాన్స్ వైజాగ్లో ఎలా ఉందో. నాకు అందరూ వీడియోస్ పంపిస్తున్నారు, సంగం శరత్ కానీ జగదాంబలో కానీ ఫుల్ ఫుల్ అంటే ఫుల్ షోస్ జరుగుతున్నాయి. Thank you so much వైజాగ్కి. నాకు తెలుసు వైజాగ్లో ఒక మంచి సినిమా వస్తే ఎంత బాగా లవ్ ఇస్తారో. So I'm very happy. ఇలానే ఇంకా ఇంకా మంచి సినిమాలు, ఇంకా మంచి మంచి సినిమాలు వస్తూ ఉంటే అందరినీ ఇలానే ఆదరించని అనుకుంటున్నాను. అండ్ వైజాగ్ నుంచి ఇంకా మంచి మంచి ఆర్టిస్టులు రావాలి. Thank you Jagadish గారు. And yeah, thank you so much అండి. Go to theatres, watch Court. Thank you.
Thank you.